ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. ఈ రోజున చాలామంది చాలా రకాలుగా కూడా అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారు, అనేక రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్నారు, అనేక రకాలైన కష్టాలు అనుభవిస్తున్నారు. కొందరికేమో ఆర్థిక సమస్యలు, కొందరికేమో కుటుంబ సమస్యలు, కొందరికేమో నరఘోష సమస్యలు, అలాగే కొందరికేమో పిల్లల సమస్యలు, కొందరికేమో భార్యాభర్తల సమస్యలు. ఇలా ఒక్కటేమిటి, అన్ని రకాలుగా కూడా అన్ని రకాలైన బాధలు పడుతూ నానా రకాలుగా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. కొంతమందికి ఆత్మహత్య హత్య సదృశ్యం కూడా అయిపోతుంటుంది. ఎందుకు ఈ బతుకురా, ఇన్ని కష్టాలు పడుతున్నాం, ఇన్ని బాధలు పడుతున్నాం, మనకి ఎందుకు ఈ బతుకు, మనం ఈ కష్టాలను గట్టెక్కించలేం, ఈ కష్టాలను ఏదలేమైన ఒక రకమైన ఆత్మ న్యూనతాభావంలోకి వెళ్ళిపోతున్నారు. అయితే వాళ్ళందరికీ కూడా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఖచ్చితంగా కూడా వరలక్ష్మి అమ్మవారికి అంటే ధనలక్ష్మి అమ్మవారికి ప్రీతిపాత్రమైన పనులు ఏది చేస్తే గనక మన ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, మనకు పట్టిన నరఘోష అంతా పోతుంది, మన ఇంట్లో సమస్యలన్నీ తీరిపోతాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మరి ఈ ధనలక్ష్మి కనుక మన ఇంట్లో ఉండాలంటే, మన ఇంటికి పట్టిన నరఘోష పోవాలంటే, నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే, అలాగే మన ఇంట్లో సుఖశాంతులు వెదజల్లాలంటే కనుక అమ్మవారికి ప్రీతిపాత్రమైన ఈ ఉప్పు దీపాన్ని పెట్టడం అనేది పెట్టడం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఉప్పు ఉప్పు అంటే మనకి బయట బయట మార్కెట్లో కళ్ళి ఉప్పు అని ఒకటి దొరుకుతూ ఉంటుంది. అంటే పెద్ద పెద్ద ఉప్పు అన్నమాట. ఆ ఉప్పు రాతి ఉప్పుని మనం తీసుకుని ఖచ్చితంగా అమ్మవారికి దీపారాధన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఉప్పు ఏంటి, అమ్మవారికి ఉప్పుకి సంబంధం ఏంటంటే, శ్రీ మహాలక్ష్మి సముద్ర రాజతనయ అన్నారు పెద్దలు. అంటే శ్రీ మహాలక్ష్మికి సముద్రుడు తండ్రి లాంటివాడు. సముద్రంలో ఉండేదేంటి? ఉప్పు నీరే కదా. అంటే అమ్మవారికి ఈ ఉప్పు దీపంతో గనక ఉప్పు దీపం గనక పెడితే గనక ఖచ్చితంగా కూడా అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు లభిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ ఉప్పు అనేది ఖచ్చితంగా కూడా మరి ఇంట్లో ఉన్న బ్యాక్టీరియాని తరిమి కొట్టడానికి, ఇంట్లో ఉన్న పురుగుల్ని లేకపోతే ఇతర సూక్ష్మక్రిముల్ని తరిమి కొట్టడానికి, అలాగే యాంటీ బ్యాక్టీరియల్గా కూడా మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఈ ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. నెగిటివ్ ఎనర్జీ పో పోవడానికి కూడా ఈ ఉప్పుని మనం ఉపయోగించవచ్చని శాస్త్రవచనం. అందువల్ల ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక సమస్యలతో, నరఘోషతో, అలాగే కుటుంబ సమస్యలతో, ఇలాగా అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్న వారంతా కూడా అమ్మవారికి ఉప్పు దీపాన్ని పెట్టండి అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ ఉప్పు దీపాన్ని ఎలా పెడతాం మహాశయ అంటే, ఖచ్చితంగా కూడా మీ గుమ్మం ఏదైతే ప్రధాన ద్వారం ఏదైతే ఉంటుందో ఆ ప్రధాన ద్వారం ముందు ఒక ఆకు వేసి, లేకపోతే తమలపాకులు వేసి, ఆ తమలపాకుల మీద ఈ కళ్ళె ఉప్పుని మీరు పెట్టండి. ఈ తమలపాకుల మీద కళ్ళె ఉప్పుని పెట్టి దాని మీద దీపారాధన చేయాలి. దాని మీద దీపం పెట్టి మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి మీ సంకల్పాన్ని చెప్పి చిత్తశుద్ధితో, ఆత్మవిశ్వాసంతో, పరిపూర్ణ విశ్వాసంతో మీ సంకల్పాన్ని చెప్పుకుని ఆ దీపం కనుక మీరు పెడితే కనుక ఖచ్చితంగా కూడా అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మీకు లభిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ ఉప్పు దీపాన్ని గుమ్మం బయటే పెట్టాలా, ఇది పూజ గదిలో కూడా పెట్టచ్చా అంటే పూజ గదిలో కూడా పెట్టడానికి శాస్త్రం సమ్మతించింది. పూజ గదిలో పెట్టడం వల్ల కూడా ఎలాంటి దోషం లేదని శాస్త్రవచనం. అందువల్ల ఈ ఉప్పు దీపాన్ని అమ్మవారి ముందే నేను చెప్పినట్టుగా ఆ తమలపాకులు వేసి దాని మీద ఉప్పు వేసి దాని మీద దీపారాధన చేస్తే అమ్మవారికి ఖచ్చితంగా అంతే ఫలితం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే మీరు పూజ గదిలోనే పెట్టుకోవచ్చు, లేకపోతే ద్వారానికి ముందన్న మీరు పెట్టుకోవాల్సి పెట్టుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ ఉప్పు దీపం పెట్టడం వల్ల ఈ నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది. మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అందుకనే చాలామంది ఇళ్లల్లో ఖచ్చితంగా ఈ నైరుతి భాగాల్లో ఉప్పుతో వేసిన జాడీలు పెడతా ఉంటారు. ఉప్పుతో వేసిన ఈ కళ్ళు ఉప్పు వేసిన జాడీలు పెడతా ఉంటారు. బాత్రూమ్స్లో జాడీలు పెడతా ఉంటారు. ఎందుకు పెడతామంటే ఒక విధంగా ఉప్పు అనేది ఖచ్చితంగా కూడా మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీని తీసేస్తుంది. మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని వాస్తురీత్యా కూడా ఈ ఉప్పు అనేది నెగటివ్ ఎనర్జీని తీసేసే తీ తీస్తుందని చెబుతుంది. కాబట్టి వాస్తుశాస్త్రం కూడా ఈ ఉప్పుని మనం ఆ నెగటివ్ ఎనర్జీని తొలగించడానికి మనం పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఒకవేళ సైన్స్ సైంటిఫిక్గా కనుక మాట్లాడితే ఈ ఉప్పు యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. అంటే బ్యాక్టీరియా నిరోధానికి పనిచేస్తుంది ఈ ఉప్పు. బ్యాక్టీరియా నిరోధానికి పనిచేస్తుంది కాబట్టి ఇంట్లో ఉన్న ఈ చీడ పీడ పురుగులు ఏవైతే ఉన్నాయో, బ్యాక్టీరియా ఏదైతే ఉందో అదంతా పోతుంది. అందుకనే ఇల్లు కడుక్కునేటప్పుడు ఎప్పుడైనా సరే స్త్రీలు కంపల్సరీగా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ నీళ్ళల్లో ఉప్పు అంటే కళ్ళె ఉప్పుని కలిపి కళ్ళె ఉప్పుని కలిపేసి ఆ కళ్ళె ఉప్పుతో కలిపి కళ్ళె ఉప్పు కలిపిన నీళ్ళని కనుక మీరు ఇంట్లో కడగడానికి కనుక ఉపయోగిస్తే ఇంట్లో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ పోవటమే కాకుండా ఖచ్చితంగా కూడా మీకు ఇంట్లో ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా పోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ ఉప్పు దీపాన్ని ఈ విధంగా పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఉప్పు దీపాన్ని ఏ వైపుగా పెడితే మీకు మంచి ఫలితాలు వస్తాయి అనేది కనుక చాలామందికి చాలామందికి డౌట్స్ ఉంటాయి. ఈ ఉప్పు దీపాన్ని ఎప్పుడు పెడితే ఏ ఏ రూ ఏ దిశలో పెడితే సానుకూలమైన ఫలితాలు ఉంటాయని చాలామందికి అనుమానంగా ఉంటుంది. అయితే ఉప్పు దీపాన్ని ఎప్పుడు కూడా మీరు దేవుణ్ణి ఏ ఏ దిశలో అయితే పెట్టారో అదే దిశలో పెట్టడం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మీ ఇంట్లో కనుక నెగిటివ్ ఎనర్జీ కనుక బాగా ఎక్కువగా ఉందనుకోండి, మీరు ఎప్పుడైతే ఆ ఉప్పు పెట్టారో ఆ ఉప్పు దీపాన్ని పెట్టారో ఆ ఉప్పు దీపం కింద ఉన్న ఆ ఉప్పు కలర్ మారిపోతుంది. అంటే ఆ కలరు నల్లగా మారిపోవటం కానీ లేకపోతే కలర్ చేంజ్ అవ్వటం కానీ జరుగుతుంది. ఆ కలర్ చేంజ్ అయినప్పుడు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉందని దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఆ ఉప్పుని తీసేసి ఆ కలర్ వచ్చిన ఉప్పుని తీసేసి మళ్ళీ కొత్తగా ఉప్పుని చేర్చి మరి ఆ ఉప్పు దీపం దాని మీద పెడితే కనుక, ఆ దీపాన్ని ఆ ఉప్పు మీద పెడితే కనుక చాలా వరకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ ఉప్పు కదండి, ఉప్పు అంటేనే నెగిటివ్గా నెగిటివ్ ఎనర్జీగా అంటారు, ఉప్పు అంటేనే వ్యతిరేక భావాలను ఇస్తుంది అని చాలామంది ఉప్పును కూడా చేతితో ముట్టుకోరు. మరి దానికేం సమాధానం చెప్తారంటే, ఖచ్చితంగా ఉప్పు ఖచ్చితంగా అది శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి పుట్టు శ్రీ మహా జన్మస్థలంగా మనం చెప్తాం కాబట్టి ఆ సముద్రంలో సముద్ర గర్భంలో. అందువల్ల ఆ ఉప్పుని మరి ఎప్పుడు కొనాలి? ఉప్పుని ఎప్పుడు కూడా శుక్రవారం నాడే కొని శుక్రవారం నాడే ఉప్పు దీపాన్ని పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఉప్పు దీపాన్ని ఎప్పుడు పెట్టాలి? శుక్రవారం నాడే కొనాలి. ఎందుకంటే శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధిస్తాం కాబట్టి ఆవిడకి ప్రీతిపాత్రం ఏంది అయింది ఏంటి? ఈ ఉప్పు అన్నమాట, ఈ రాతి ఉప్పు. అందువల్ల రాతి ఉప్పు అంటే సముద్రపు ఉప్పు. ఆ శుక్రవారం రోజునే కొని ఆ శుక్రవారం రోజునే మన ఇంటి గుమ్మం బయట కానీ లేకపోతే పూజ గదిలో కానీ ఈ ఉప్పు దీపాన్ని వెలిగిస్తూ ఉంటే కంటిన్యూస్గా ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న చీడపల్ల పీడలన్నీ తొలగిపోతాయి, బ్యాక్టీరియా చచ్చిపోతుంది, అలాగే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ పోయిందో ఖచ్చితంగా మీ ఇంట్లో సుఖశాంతులు వెదజల్లుతాయి, అలాగే ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయం పెరుగుతుంది, అలాగే ఖచ్చితంగా కూడా అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కొంతమంది ఈ ఉప్పుని, రాతి ఉప్పుని ఎర్రని గుడ్డలో కట్టేసి అది గుమ్మానికి వేలాడదీస్తూ ఉంటారు. అది కూడా మంచిదే. మంగళవారం రోజున ఏం చేస్తారంటే మీరు ఒక ఎర్రని గుడ్డలో ఈ రాతి ఉప్పుని కట్టి ఆ మూటని మీ గుమ్మం కనుక బయట కనుక పెడితే మీకు ఉన్న అప్పుల బాధలన్నీ తీరిపోతాయి, ధన బాధలన్నీ తీరిపోతాయి, ఆర్థిక బాధలన్నీ తీరిపోతాయి, ఆర్థిక ఇబ్బందులన్నీ తీరిపోతాయి. అలాగే పాజిటివ్ ఎనర్జీ, ఒక సానుకూలమైన శక్తి మీ ఇంట్లో ప్రసరిస్తుంది, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఉప్పు దీపాన్ని పెట్టేటప్పుడు నేను చెప్పినట్టుగా ఆయా విధి విధానాలన్నీ కనుక పాటిస్తే ఖచ్చితంగా మీకు మెరుగైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.